అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant Prana Holistic Clinic. Three branches ఉన్నాయి, ఎల్బీ నగర్, వనస్థలిపురం, కూకట్పల్లి. ఇవాళ మనం సయాటికా గురించి, నడుము నొప్పి, తొంటిలో నొప్పి, ఇట్లాంటి నొప్పులన్నిటికీ కారణాలు ఏంటి, అసలు మన వెన్నుపూస ఏంటి, ఒకవేళ నొప్పి వస్తే దానికి మెడిసిన్స్, surgery కాకుండా ఇంకేమైనా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా తగ్గడానికి అని అన్ని వాటికి కూడా చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం, సొల్యూషన్స్ ఏంటి అని. అయితే ఈ సయాటికా, నడుము నొప్పి, ఈ నొప్పులు వస్తున్నాయి అని అంటే మెయిన్ రీజన్ ఏంటి అంటే వెన్నుపూసలో ఏదో సమస్య ఉందని అర్థం. వెన్నుపూసలో సమస్య ఉంది. ఎందుకంటే మన బాడీలో ఎక్కడికి నరం వెళ్ళాలన్నా మన మొత్తం శరీరంలో వెన్నుపూస నుంచి ఆ నరం అనేది బయటికి వచ్చి వెళ్తుందన్నమాట. అందుకని వెన్నుపూస అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మనం ఇవాళ వెన్నుపూస గురించి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. మీరు చూడొచ్చు, ఇది ఒక మనిషి వెన్నుపూస అనమాట. మొత్తం ఇవన్నీ బోన్స్ అనమాట, ఎముకలు అంటాం, వర్టిబ్రా అంటాం అనమాట. అయితే ఇవి మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా లంబార్ వర్టిబ్రే. ఆల్రెడీ సయాటికా ఉన్న వాళ్ళకి, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి చాలా మంచి ఐడియా ఉంటుంది. L one, L two, L three, L five అని చెప్పుంటారు కదా మీకు డాక్టర్స్, అదనమాట. ఇవన్నీ కూడా ఆ వర్టిబ్రే అనమాట, లంబార్ వర్టిబ్రే. అయితే మీరు చూడొచ్చు, ఇట్లా మన వెన్నుపూసల ఎముకలు ఉంటాయి కదా, ఈ ఎముకకి ఎముకకి మధ్యలో ఏముంటుంది అని అంటే, నేను కూడా చాలాసార్లు మీకు చెప్పుంటాను, డిస్క్స్ ఉంటాయి అని చెప్పుంటాను కదా, అవే ఈ డిస్క్స్ అనమాట. ఈ డిస్క్ ఏంటి అని అంటే చాలా మెత్తటి, చాలా డెలికేట్ స్ట్రక్చర్. ఇది షాక్ అబ్జార్బర్ లాగా, అంటే ఎగిరినా, దుంకినా, నడిచినా ఈ బోన్కి బోన్కి మధ్యలో కుషన్ అనమాట. ఓకేనా, డ్యామేజ్ అవ్వకుండా, బోన్స్ ఎప్పుడు డ్యామేజ్ అవ్వద్దు, బోన్ ఎండ్స్. సో ఇదేంటంటే కుషన్ లాగా పనిచేస్తుంది. గుజ్జు, పిప్పి అని కూడా అంటారు అనమాట. అది డిస్క్స్. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఎల్లో కలర్ వస్తున్నాయి కదా, ఈ పసుపు కలర్వి, ఇవి నరాలు. అయితే ఇక్కడ ఈ ఈ డిస్క్, ఈ బో ఈ ఎముకలు, ఈ నరాలు, ఇవన్నీ కూడా వాటి ప్లేస్లో అవే ఉండాలి. ఈ రెండు ఎముకల మధ్యలో నుంచి వచ్చే నరంని నర్వ్ రూట్ అంటాం. మీరు ఎప్పుడన్నా ఎంఆర్ఐ చేయించుకుని ఉంటే దాంట్లో చూడండి, L five nerve root compression, S one nerve root compression, అయితే ఇవన్నమాట నర్వ్ రూట్స్ అనమాట. ఇవి చాలా నరాలు, కొన్ని వేల నరాలు అన్నీ కలిసి ఒక నరం లాగా వెన్నుపూస నుంచి బయటకు వస్తాయి. అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇదేంటి అని అంటే ఒక బోన్ ఇంకొక బోన్ మధ్యలో జాయింట్, ఇది జాయింట్ అనమాట. ఇప్పుడు మనం వెన్నుపూస, డిస్క్, నరము, ఈ జాయింట్ దీని గురించి మొత్తం తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి అని అంటే సయాటికా, ఈ నడుము నొప్పి ఇవన్నీ ఎందుకు వస్తుంది అని అంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చే నరము మన ఈ తొంటి మీద నుంచిగా వెళ్ళి కాళ్ళల్లోకి వెళ్ళి సప్లై చేస్తుంది అనమాట. నేను ఇక్కడ చూపిస్తాను. ఇది ఒక మనిషి అనుకోండి, అయితే ఈ వెన్నుపూస నుంచి వచ్చే నరము మెల్లిగా ఏం చేస్తుందంటే కాళ్ళల్లో నుంచి పాకుతూ కిందకి వెళ్తుంది అనమాట. ఏదన్నా సరే ఆ వెన్నుపూస ఒక నరం ఏం చేస్తుంది అని అంటే వెన్నుపూస, తొంటి, కాలు వెనక భాగం, తొడ వెనక భాగం అలా కిందకి వెళ్ళిపోతుంది. ఇంకొక నరం ఏంటి అని అంటే తొంటిలో నుంచి మన తొడ పక్క భాగం నుంచి కిందకు నుంచి బొటన్ వేలు వరకు అట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఒక్కొక్క నరం మనకి సయాటికాలో ఈ సయాటికా నడుము నొప్పిలో చాలా ఇంపార్టెంట్గా పా పాత్ర పో పోషించేది ఏంటి అని అంటే ఎల్ ఫైవ్ ఇంకా ఎస్ వన్ అనమాట. ఎస్ వన్ నర్వ్నే ఎస్ వన్ నర్వ్నే మనం sciatica nerve root, sciatic nerve అంటాం అనమాట. దాని పేరు సయాటిక్ నర్వ్. అది ఎలా పాకుతుంది అని అంటే మీకు నడుము నుంచి తొంటిలోకి వచ్చి తొడ వెనక భాగం నుంచి మోకాలు వెనక నుంచి పిక్కల మీద నుంచిగా వెళ్ళి మన అరికాళ్ళల్లోకి వెళ్తుందన్నమాట. అది సయాటిక్ నర్వ్ అంటే దాని రెగ్యులర్ రూట్, అది ప్రయాణించే రూట్ అనమాట. ఎప్పుడైతే ఈ వెన్నుపూసలో ఈ నర్వ్ ఈ ఇది ఉంది కదా, ఇది ఒత్తిడికి గురవుతుంది. ఎలా ఒత్తిడికి గురవుతుంది అని అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ డిస్క్ ఉంది కదా, ఈ డిస్క్ ప్లేస్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు రెడ్ కనిపిస్తుంది కదా, మీకు disc bulge అయ్యింది అని చాలా మందికి తెలుసు ఉంటుంది కదా. disc bulge ఏంటి అంటే ఈ డిస్క్ ఉబ్బడం, వాయడం అనమాట. వాచి పక్కనే వెళ్తున్న ఇది ఏంటంటే నరం, ఈ నరంని ప్రెస్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని మీకు చూడండి కొంతమందికి ఒక్కటే పర్టికులర్ పొజిషన్లో నొప్పి వస్తుంది, పడుకొని లేస్తుంటే, లేకపోతే కూర్చొని లేస్తుంటే. ఏదో కొందరికి ఏంటి అంటే తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు రోజంతా ఏం చేసినా కూడా నొప్పి ఉంటుంది. నిద్రలో అసలు నిద్ర పట్టదు, రాత్రి అంతా నొప్పి, మార్నింగ్ అంతా నొప్పి ఉంటుంది, తీవ్రతను బట్టి. అయితే ఈ ఈ డిస్క్ అనేది దీన్ని ప్రెస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కూడా మనకి ఈ సయాటికా, ఇంకా పైన చేస్తే నడుములో నొప్పి, అలా మనకి ఒక్కొక్క ఎక్కడ నరం ప్రెస్ అవుతుందో దాన్ని బట్టి సిమ్టమ్ అనేది మనకి వస్తుందన్నమాట. ఇంకా తీవ్రత ఎక్కువైనప్పుడు కాలు మొద్దుబారడం, తిమ్మిర్లు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అయితే ఓన్లీ నడుములో నొప్పి రావచ్చు, లేదంటే తొడలో మాత్రమే నొప్పి రావచ్చు, లేదు కొందరికి తొడ ముందు భాగంలో నొప్పి వస్తుంది, కొందరికి ఓన్లీ పిక్కలలో మాత్రమే నొప్పి వస్తుంది, కొందరికి మీరు చూడండి పాదము చిటికన్ వేలు ఉంటుంది కదా, పాదంకి అటువైపే అటువైపు మాత్రమే నొప్పి వస్తుంటుంది అనమాట. అది ఒక్కొక్క ఎక్కడ ప్రెస్ అవుతుందో దాన్ని బట్టి ఆ నర్వ్ రూట్ వెళ్ళే దారిలో మీకు వీక్నెస్ వచ్చి నొప్పి అనేది వస్తుంది. ఇప్పుడు మనం అంత తెలుసుకున్నాం. అయితే ఇది ఎందుకు వస్తుంది సయాటికా, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అని అంటే, ఒకటి ఎప్పుడన్నా పడి ఉండాలి. ఇప్పుడు వస్తారు పేషెంట్స్, ఏమైంది ఎప్పుడన్నా మీకు కింద పడ్డారు అంటే లేదు అని చెప్తారు. మెల్లిగా మెల్లిగా గుర్తొచ్చిందంటే ఆ త్రీ ఇయర్స్ కింద మేము బైక్ మీద నుంచి ఒకరోజు వర్షంలో ఆ టైర్ స్కిడ్ అయ్యి కింద పడ్డాం. సో ఏదో ఒక ఇంజురీ. ఇంకొకరు చెప్తే చిన్నప్పుడు ఎప్పుడో చెట్టు మీద నుంచి పడ్డాం మేము ఏదో చేయడానికి వెళ్ళినప్పుడు అని చెప్పేసి. సో అట్లా ఇంజురీస్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ డిస్క్ అనేది వీక్ అవుతుంది అనమాట.
ఇంకొకటి ఏంటి అనంటే ఇప్పుడు మనం చూడొచ్చు, ఆహ్, ఎడిటింగ్ చేసేవాళ్ళు, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్ ఎక్కువగా కూర్చొని వర్క్ చేసే వాళ్ళలో గంటల తరబడి కూర్చోవాలి కాబట్టి వెన్నుపూస నిటారుగా పెట్టకుండా కొంచెం వంగిపోవడము, లేకపోతే వెనకకి వాల్చి పని చేయడం, ఇట్లా త సంవత్సరాల తరబడి, గంటల తరబడి రాంగ్ పోస్చర్‌లో ఉండడం వల్ల కూడా ఆహ్, నరం అనేది ప్రెస్ అవుతది. హ్మ్. ఇంకొకటి ఏంటి అనంటే ఆహ్, ప్రెగ్నెన్సీ తర్వాత లేకపోతే ప్రెగ్నెన్సీలో కూడా నరం అనేది ప్రెస్ అవుతూ ఉంటది. ఇవి కొన్ని కారణాలు. దీని సింప్టమ్స్ తెలుసుకున్నాం, కారణాలు అన్నీ కూడా మనం చాలా క్లియర్‌గా తెలుసుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్ ఏంటి దీనికి? చాలామంది మెడిసిన్స్ వాడుతుంటారు. మెడిసిన్స్ వాడినప్పుడు ఆహ్, చాలా బాగా ఉంటది. కానీ మెడిసిన్స్ ఆపేసిన తర్వాత నొప్పి అనేది మళ్ళీ తిరగబడతది. ఆహ్, ఇది కాదు అని చెప్పేసి ఎక్సర్సైజెస్ చేస్తారు. అది ఇంకా నొప్పి తీవ్రత అనేది పెరుగుతుంది. ఆహ్, ఇం ఇంకోటి ఏంటి అనంటే చాలామంది surgery కి వెళ్తుంటారు. అయితే surgery అడ్వైస్ చేసినప్పుడు అది అవసరమా కాదా అని మీరు నాలుగు అంటే అసలు ఒక కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇవి ఉంటేనే మీరు ఖచ్చితంగా surgery కి వెళ్ళాలి అని. అవి ఏంటి అనంటే మెల్లిమెల్లిగా కాళ్ళల్లో గాని, నడుములో గాని స్పర్శ తగ్గిపోవడం ఒకటి. ఇంకొకటి ఏంటి అనంటే మీకు మూత్రం ఆగకుండా ఉండడం. అంటే తెలియట్లేదు మూత్రం వచ్చినట్టు, లేకపోతే అర్జెంట్‌గా వచ్చేస్తుంది. కంట్రోల్ లేదు. మూత్రం ఇంకా స్టూల్స్ మోషన్‌ది కంట్రోల్ లేదు. ఆహ్, ఇంకొకటి ఏంటి అనంటే పారాలిసిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చచ్చుబడిపోతున్నాయి కండరాలు, వీక్‌నెస్ ఎక్కువ అయిపోతుంది అన్నప్పుడు కూడా surgery కి ఒక ఇండికేషనే. ఓకేనా? ఇ- ఇవి మూడు ఉన్నప్పుడు మాత్రం మీరు అలర్ట్ అయిపోయి surgery కి ఓకే చెప్పండి. లేదు మిగతా వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో భయపడాల్సిన పని లేదు. నొప్పి తీవ్రత ఎంతున్నా కూడా ఇవి మూడు లేనప్పుడు మీరు ఖచ్చితంగా surgery ని కొంచెం కొద్దిగా కన్స ఒక సర్టిఫైడ్ ఆక్యుపంక్చరిస్ట్‌ని మీరు అడ్- ఆహ్, ఆహ్, కన్సల్ట్ అయ్యి అడ్వైస్ మాత్రమే తీసుకోండి. ఆపుకొని మనం హ్యాపీగా ఆక్యుపంక్చర్ అనేది చేసుకోవచ్చు. అయితే ఆక్యుపంక్చర్‌లో ఏం చేస్తాము అనంటే ఇది ఎంత బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ మొడాలిటీ అనంటే అసలు చాలామంది surgery వరకు అసలు అవసరమే పడదు. మెడిసిన్స్ అవసరం పడదు. మీరు ఎలా ఉన్నారో నార్మల్‌గా అలానే వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోతే మీకు నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇక్కడ చాలా సన్నటి నీడిల్స్ అనేవి వాడతామనమాట ఆక్యుపంక్చర్‌లో. ఇది ఎస్పెషల్లీ ఈ నొప్పికి సంబంధించిన వాటికి చాలా బ్యూటిఫుల్ సొల్యూషన్. సయాటికా, మెడ నొప్పి అట్లాంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏంటి అనంటే సన్న నీడిల్స్ ఉంటాయి. అవి మన బాడీలో కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్‌లో ఆ నీడిల్స్ పెట్టడం వల్ల ఎనర్జీ ఛానెల్స్ ఉంటాయి మన బాడీలో. అంటే ఎట్లయితే బ్లడ్ సప్లై ఉంది, న- ఆహ్, నరాలు వెళ్తుంటాయో అట్లా మన బాడీలో ఎనర్జీ ఛానెల్స్ కూడా ఉంటాయి. ఆ ఎనర్జీ ఛానెల్స్‌లో ఎప్పుడైతే బ్లాక్ వస్తుందో ఈ నొప్పులు రావడం, ఈ లేవలేకపోవడం, తొంటిలో నొప్పి, కూర్చుంటే ఎక్కువ అవుతుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఈ ఇక్కడ నీడిల్ పెట్టి అది ఎప్పుడైతే మనం ఆ బ్లాక్ ఆహ్, తీసేస్తామో మళ్ళీ ఎనర్జీ సప్లై అనేది ప్రాపర్‌గా వెళ్ళినప్పుడు ఆ నడుముకి, వెన్నుపూసకి, కాళ్ళకి రక్త సరఫరా పెరుగుతుంది. నరాలు గట్టిపడతాయి. ఆహ్, కండరాల స్టిఫ్‌నెస్ పోతది. కొందరికి చూడండి ఓన్లీ స్- ఏదో గట్టిగా ఉన్నట్టు ఉందండి అంటారు. అయితే ఆ స్టిఫ్‌నెస్ కూడా మీకు తగ్గిపోతుందనమాట. సో, ఖచ్చితంగా సయాటికా ఉన్నవాళ్ళు, నడుము నొప్పి, మోకాళ్ళలో నొప్పి, పిక్కల్లో నొప్పి, ఇవన్నిటికీ కూడా మీరు ఆక్యుపంక్చర్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ నరం మీద ఉన్న ఒత్తిడి తగ్గిపోయి మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. నొప్పి మొత్తం తగ్గిపోతుంది. Thank you so much for watching.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine Hospitals, nine two eight one four six five eight four two.